నరమానవుడి నాలుక నాలుగు విధాలు. మొన్న సిద్దిపేట బస్ స్టాండ్కి అయినా ఇద్దరు యారాళ్ళు ఆడ అంటే తోటి కోడలు ఒక ఇద్దరు యారాళ్ళు అంటే కదా కరెక్ట్ కదా. యారాళ్ళు ఒక ఆమెనేమో భార్య భర్తలు నౌకరు చేస్తారట, ఇంకో ఆమెనేమో ఆయన భర్త జర కేసీఆర్ ఆవహిస్తారట. ఇంకా ఏమంటుంది నౌకరు చేస్తామే ఓ సారు మాకెందుకు, మాకు నౌకరు చేయబట్టి మాకెందుకు ఫ్రీ అంటుంది. అన్నదో లేదో, ఓహో నీకు నేను పెట్టిన మొగుడు ఇద్దరు నౌకరు చేస్తారు మాకెందుకు అంటుంది. అంటే మనిషి ఎప్పుడు కూడా డిఫరెంట్ ఒపీనియన్ తోటి ఒక స్వభావము ఒక ఆలోచన భగవంతుడి సృష్టి అయినా సొంత ఇంట్లో పుట్టిన అన్నదమ్ములు కూడా ఒక దరికి ఉండరు. అనేక అంశాలు ఉన్నాయి. నేను చెప్పింది కూడా నచ్చకపోవచ్చు, నచ్చాలని ఏం లేదు, మీరు చెప్పింది కూడా నాకు నచ్చకపోవచ్చు. కానీ సంఘపరంగా ఒక వేదిక మీదకి వచ్చిన తర్వాత అందరి అభిప్రాయము విని ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత దానికి అందరు కట్టుబడి ఉన్నప్పుడు అది సంఘం అనే మాట మనం చేస్తాం. అందరి అభిప్రాయాలు ఉంటాయి, వేరే వేరే అభిప్రాయాలు. కానీ విన్న తర్వాత నిర్ణయం జరిగిన తర్వాత ఆ యొక్క అభిప్రాయం సంఘం అభిప్రాయంగా ముందుకోవాలి, సంఘం ఇంట్రెస్ట్లా సంఘం యొక్క భవిష్యత్తు దృష్ట్యా. కాబట్టి దయచేసి ఇప్పుడు కూడా బలహీన వర్గాల సంఘం కావచ్చు, ఎల్లవ తల్లికి సంబంధించిన మన సంఘం కావచ్చు, మన భవిష్యత్తు ఏ విధంగా ఉండాలి, దానికి ఇలా బాధ్యత గల వ్యక్తిగా నేనేం చేయాలి మీరు నిర్దేశించండి, దాన్ని ముందుకు తీసుకునే బాధ్యత నాది అనే మాట మనం చేస్తూ తప్పకుండా నేను మీ యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా మన సమస్యల మీద పరిష్కారానికి బాధ్యతగా వ్యవహరిస్తాననేటువంటి మాట మనం చేస్తూ.